హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి కర్రీ అనేది చేసి చూపించడానికి ముందుగా మీకు చూపిస్తున్నాను చూడండి ఆకుకూర. ఈ ఆకుకూరతోటి నేను హెల్దీ అయినటువంటి కర్రీ రెడీ చేయడానికి రెడీగా ఉన్నాను. ముందుగా ఈ ఆకు అనేది మనకి బజార్లో ఎక్కువగా దొరుకుతుంది. ఇది ఎక్కువగా నార్థన్ సైడ్ అయితే వింటర్ సీజన్లో బాగా కనిపిస్తుంది. వాళ్ళు కూడా వింటర్ సీజన్లో ఈ ఆకు అనేది చాలా ఎక్కువగా తింటారు. అందుకే వాళ్ళు చాలా హెల్దీగా ఉంటారు. చూడండి, ఇది కూడా మనకు దొరికింది, కానీ ఇది ఏమిటో కూడా మనకి తెలియదు. దీని పేరు బతువ అంటారు. ఇది హెల్త్కి చాలా మంచిది. చూడండి, దీని ఆకు చూపిస్తున్నాను. ఇది కనుక మీకు బజార్లో కనుక దొరికినట్లయితే తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చూడండి, ఆకు ఈ విధంగా ఉండిద్ది. ఇప్పుడు నేను ఈ ఆకుని కాడలతో శుభ్రంగా కడిగేసుకొని నేను సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని కర్రీ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు కూడా ఈ ఆకు కనుక బజార్లో దొరికితే మీరు తీసుకొచ్చుకోండి. ఇప్పటికీ ఈ ఆకు ఏంటి, ఏ విధంగా చేస్తారో కూడా చాలామందికి తెలియదు. ఇప్పుడు దీంతో నేను కర్రీ కోసము ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని ఇందులోనికి పోపు దినుసులు తీసుకొని నేను కొంచెం అంటే కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసినటువంటి మిర్చి, అలాగే ఆనియన్స్, లసన్, కొంచెం కరివేపాకు, వీటితోటి మనము చాలా టేస్టీగా కర్రీ అనేది రెడీ చేసుకోవచ్చు. ముందుగా నేను మిర్చి తీసుకుంటున్నాను, అలాగే ఆనియన్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసినటువంటి లసన్, అలాగే కొంచెం కరివేపాకు, ఇవి కూడా తీసుకొని నేను చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కర్రీ చేయడం చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు తీసుకుంటున్నాను. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి ఆకుకూర నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని కూడా ఇందులోకి నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్లో తీసుకున్న తర్వాత ఈ విధంగా అంతా కూడా నేను కలుపుకుంటున్నాను. ఇది చక్కగా మనకి కలిసిపోవాలి. ఇది మనము సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టేసి ఇది త్వరగా అనేది ఉడికిపోయిద్ది. దీన్ని కనుక మనం మూత పెట్టేసి మనం ఉడికించుకున్నట్లయితే దీంట్లో ఉన్నటువంటి వాటరు అంతా కూడా త్వరగా ఇంకా ఉడకడానికి ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా నేను కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అనేది నేను ఉడికించుకుంటాను. ఇది ఉడికేటప్పుడు చాలా అంటే చాలా బాగుంది. చూడండి, నాకు ఉడికిపోయింది. ఇదంతా కూడా నేను కలిపేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని దీనిలోనికి మనము టమోటాలు ఎక్కువ తీసుకున్నట్లయితే మనకి దీని టేస్ట్ ఏ విధంగా ఉండిద్దంటే గోంగూర టమోటో ఏ విధంగా కర్రీ చేస్తే ఏ విధంగా ఉండిద్దో ఆ విధంగా ఉండిద్ది. మనము టమోటో వేయకుండా చేసుకున్నట్లయితే అది కూడా కొంచెం పులుపుగా ఉండేసి బాగుండిద్ది. ఇప్పుడు నాకు ఆకుకూర అనేది ఉడికిపోయింది. దాంట్లోకి నేను టమోటాస్ని తీసుకుంటున్నాను. ఒక 2-3 టమోటాలు తీసుకున్నాను. దాంట్లోకి సరిపడినటువంటి కారం కూడా తీసుకున్నాను. అలాగే అందులోనికి రుచికి సరిపడినటువంటి ఉప్పు కూడా తీసుకుంటాను. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలిపేసుకుంటున్నాను. నేను వాటర్ అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే ఆకుకూరలో వాటర్ ఉన్నాయి, అలాగే టమోటాలో కూడా వాటర్ ఉన్నాయి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా ఉడికిపోవాలి. చూడండి, ఈ విధంగా ఉడుస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరని కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొత్తిమీర వేసేసి అంతా కూడా బాగా కలిపేసేసి ఇంకొంచెం సేపు కనుక మనం ఉడికించుకున్నట్లయితే మనకి చాలా టేస్టీ అయినటువంటి బతువా కర్రీ అనేది రెడీ అయిపోయిద్ది. మనం టమోటాలు వేసాం కాబట్టేసి దీన్ని ఇంకేం చేస్తే పని లేదు, ఈ విధంగానే తీసుకోవచ్చు. ఇది రోటీస్లోకి, రైస్లోకి, ప్రతి దాంట్లో కూడా చాలా చక్కగా ఉండిద్ది. నాకైతే చూడండి, ఇప్పుడైతే ఈ టమోటా బతువా అనే కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది మన హెల్త్కి చాలా మంచిది. ఏ విధంగా అంటే దీంట్లో విటమిన్ ఏ, సి, ఫైబర్ అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇది డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. మెయిన్ చెప్పాలంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే ఇది ఇంకా మంచిది. ఎందుకంటే ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించేసి హార్ట్కి ఎలాంటి అనారోగ్య పరిస్థితులు రాకుండా ఇది ఎంతగానో సహాయపడుతుంది. అలాగే చూస్తే డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఇది ఒక మెడిసిన్ లాగా యూస్ అయిపోయిద్ది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.